Single. అన్న, మీరు బ్యాక్ రండి అన్న.
Sir, కొంచెం మాస్క్ మరొకసారి.
కోటి.
ఉమెనోవా అగ్రో ఫుడ్ పార్క్ ప్రైవేట్ లిమిటెడ్ రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించామండి. మేము విదేశాల్లో వ్యాపారాలు చేస్తూ భారతదేశంలో కూడా ఇన్వెస్ట్మెంట్ చేయాలని చెప్పి రెండు వేల పదిహేడులో తెలంగాణ గవర్నమెంట్తో, మన మినిస్ట్రీ ఆఫ్ ఇండస్ట్రీస్తో మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ చేసుకున్నాము. ఆ తర్వాత ల్యాండ్, తర్వాత పర్మిషన్స్, టీఎస్ఐ పాస్ ద్వారా పర్మిషన్స్ తీసుకున్న తర్వాత ఉమెనోవా డైరీ స్థాపించడం జరిగింది. ఇప్పుడు రెండు వందల కోట్ల ఇన్వెస్ట్మెంట్తో వికారాబాద్ జిల్లాలో హైదరాబాద్ హైవే హై హైదరాబాద్ ముంబై హైవేలో మేము ఈ ఫ్యాక్టరీ స్థాపిస్తున్నామండి. ప్రప్రథమంగా ష్రైబర్ డైనమిక్స్ ఇండియా లిమిటెడ్ వారి పార్ట్నర్షిప్తో kine milk, లాంగ్ లైఫ్ మిల్క్ని ఈరోజు మినిస్టర్ గారి చేతుల మీదుగా ప్రారంభించాము. వాటిని మొత్తం భారతదేశం అంతటా కూడా ఆ ప్రోడక్ట్ని లాంచ్ చేశాము. ఇప్పుడు నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో ఆల్రెడీ ఒక రెండు లక్షల లీటర్ల వరకు ప్ర ప్రతి నెల అమ్ముతున్నాము. దాన్ని భారతదేశంలోనే కాకుండా గల్ఫ్ దేశాల్లో కూడా విరివిగా దానికి ప్రాచుర్యం ఉంది. సో జనవరి నుంచి మేము ఆ ప్రోడక్ట్ని అక్కడ కూడా లాంచ్ చేస్తున్నాము. త తర్వాత మన ఫ్రెష్ మిల్క్లో కూడా పల్లె పాలు అనే బ్రాండ్తో వెంటనే next year mid of the next year కల్లా దాన్ని కూడా మన తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో రిలీజ్ చేస్తున్నాము. తర్వాత మేము ప్రోటీన్ ప్రోడక్ట్స్లో కూడా వస్తున్నామండి. అవి కూడా వెంటనే ఇప్పుడు న్యూట్రిషన్ పోషక విలువలు విలువ ఎంతో మీ అందరికీ తెలుసు. పోషక ఆహారమే పరమౌషధం. సో మేము నాణ్యత ప్రమాణాలతో అతి తొందరగా కన్జ్యూమర్స్కి చేరువగా వచ్చి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఒక ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ కంపెనీగా మారబోతున్నామని చెప్పి తెలియజేయడానికి నేను మేము చాలా సంతోషిస్తున్నామండి. మా ప్రోడక్ట్స్ అందరి మన్ననలు పొంది నాణ్యత ప్రమాణాలు పాటిస్తున్నాం. విదేశీ టెక్నాలజీతో first time in India, I think this is the second largest plant in the country that has got this European technology అండి. సో ఈ టెక్నాలజీతో వచ్చిన ప్రతి ప్రోడక్ట్ కూడా మన్నిక, తర్వాత నిల్వ కాలం కూడా ఎక్కువ ఉంటుంది. సో దాన్ని మేము అనేక క్వాలిటీ సెంటర్స్ ద్వారా ధృవీకరించాం కూడా. సో అటువంటి ప్రోడక్ట్స్ అండ్ మోరోవర్ మేము ఈ ప్యాకేజింగ్ కూడా అంతర్జాతీయంగా ఎంతో ప్రాచుర్యం పొందిన గేబుల్ టాప్, అంటే ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా నిరోధించాం మా కంపెనీలో. పూర్తిగా ఇది hundred percent recyclable and then gable top, ఈ ఈ ప్యాకింగ్ గేబుల్ టాప్ అంటారు. ఫ్రెష్ మిల్క్ కూడా ఐదు రోజులు నిల్వ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు రెండు రోజులు ఉంటుంది ఇప్పుడున్నవన్నీ కూడా. సో మాకు మిగిలిన ఏ డైరీ కంపెనీ కూడా కాంపిటీటర్ కాదు. సో మేము ప్యాకింగ్లోను తర్వాత నాణ్యతలోను కూడా మా స్పెషల్. సో అది కూడా తెలియజేస్తున్నాను మీ అందరికీ.